నమస్తే, నేను Bose Kommuri. జగన్మోహన్ రెడ్డి గారు వదిలినటువంటి బాణం షర్మిల గారు, అది గురి తప్పి అది వేరే వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయిందా, లేకపోతే ఆమెకు ఆమె వాళ్ళిద్దరి మధ్య వచ్చినటువంటి వివాదాల వల్ల దూరం అయిందా, ఇవన్నీ తీసి పక్కన పెడితే ఈ జగన్మోహన్ రెడ్డి గారు వదిలినటువంటి బాణం అంటే మామూలుగా ఈ తైక్వాండ్లోనో కరాటేలోనో ఏదో ఉంటుంది, ఒక ఇట్లా వంపుగా ఒకటి ఉంటుంది, దాన్ని ఏదో అంటారు తెలియదు, ఇట్లా పెట్టి ఇసిరేస్తే మళ్ళీ రివర్స్ వస్తుంది. అలాగే ఇప్పుడు మన పాత సినిమాలో కూడా చూస్తూ ఉంటాం, మామూలుగా బాణాలు వేస్తే అవి రివర్స్ తిరిగి మళ్ళీ వాళ్ళ మీదకే వస్తూ ఉంటాయి. అలాగా ఇప్పుడు షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎక్కువ ఎక్కువ పెట్టినటువంటి బాణం ఇది మాత్రం షూర్. ఏ టైంలో ఏ సందర్భం వచ్చినా కూడా ఆమె జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడానికి ఏ మాత్రం వెనకాడుతున్నటువంటి పరిస్థితులు అస్సలు లేవు. వాళ్ళిద్దరి మధ్య ఆస్తి తగాదాలే ఉన్నాయా లేకపోతే ఇంకో తగాదాలు ఉన్నాయా తీసి పక్కన పెడదాం. రాజకీయ విమర్శలు అయితే మాత్రం చాలా ఘాటుగా సూటిగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు అయితే క్లియర్గా ఉన్నాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు మిర్చి యార్డ్కి వెళ్ళినటువంటి సందర్భంలో రైతుల యొక్క మద్దతు ధర కోసం ఆయన పోరాటం చేస్తున్నటువంటి తరుణంలో అసలు ఆమె మాట్లాడినటువంటి తీరు నిజంగా ఒక రకంగా చెప్పాలంటే అందరూ ఆలోచింపజేసేలాగా ఉంది. ఆ దాంట్లో ప్రధానంగా ఏంటంటే ఇప్పుడు అసలు జనాల్లోకి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళేటువంటి అర్హత ఎక్కడుంది అనేటువంటి కోణం. ఇప్పుడు ఆయన ప్రతిపక్ష అంటే 11 సీట్లు ఇచ్చారు, ఆయన ఎమ్మెల్యేగా గెలిపించారు. ఆయన ఇప్పుడు రైతులకు సంబంధించినటువంటి సమస్య ఎక్కడుంది, ఆ సమస్యని డైరెక్ట్గా తీసుకుని అసెంబ్లీలోకి వెళ్ళి ఆడ కూర్చొని మాట్లాడాలి. అయ్యా, రాష్ట్రంలో ఇంత పంట వేశారు, మిర్చి పంట, ఇంతమంది రైతులు ఉన్నారు, వీళ్ళకి మద్దతు ధర లేక ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఈ ప్రాబ్లంని మీరు తీర్చండి అనేటువంటి విధంగా అసెంబ్లీలోకి వెళ్ళి ఆ సమస్యను అసెంబ్లీలో ప్రస్తావించాలి. అప్పుడు ప్రభుత్వం దృష్టికి వెళ్తుంది. అంటే ఇప్పుడు ఇక్కడ రెండు కోణాలు ఉన్నాయి. ఇప్పుడు అసెంబ్లీ అంటే ఏంటి, డైరెక్ట్గా ప్రభుత్వం దృష్టికి, డైరెక్ట్గా సీఎం గారి దృష్టికి తీసుకెళ్లేటువంటి విధానం. ఇప్పుడు మామూలుగా ప్రజల్లోకి వెళ్ళి అక్కడ ఏదో పోరాటాలని అవని ఇవన్నీ చేసి ఆ తర్వాత అరెస్టులు గిరెస్టులు పెద్ద రచ్చ అయ్యి ఆ తర్వాత ప్రభుత్వం దృష్టికి వెళ్ళి ఆ తర్వాత మిగతా విషయాలు. కానీ ఇది అట్లా కాదు, ఫేస్ టు ఫేస్ మాట్లాడుకోవడం కదా, డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారితో మాట్లాడటం కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇప్పుడు సీఎంకి వెళ్ళి ఆడ కూర్చొని చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడలేరు, కానీ అసెంబ్లీలో డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ మాట్లాడచ్చు. ఇదిగో ఈ సమస్య ఉంది మిర్చి రైతులకి అని చెప్పి డైరెక్ట్గా సీఎం గారికి చెప్పచ్చు. కానీ ఆ అవకాశాన్ని వదిలేసి ఇప్పుడు మామూలుగా జనాల్లోకి వచ్చేటువంటి ప్రయత్నం చేసి ఈ విషయాన్ని రేస్ చేయడానికి అంత అవసరం ఏముంది, అసలు అంత అర్హత ఎక్కడుంది? నువ్వు అసెంబ్లీలో మాట్లాడాలా, అయినా కూడా ప్రభుత్వం పట్టించుకోకపోతే నువ్వు జనంలోకి రావాలా, దాని మీద ఉద్యమించాలా, ఇది కదా ప్రాసెస్. నువ్వు డైరెక్ట్గా సీఎం గారికి చెప్పేటువంటి అవకాశం ఉండి అది వదులుకొని ఇప్పుడు జనంలోకి వచ్చి ఇప్పుడు ఈ విధానం చేస్తే అది ఎంతవరకు కరెక్ట్ అనేటువంటి విధంగా షర్మిల గారు అడుగుతున్నటువంటి పాయింట్. ఇది అక్షర సత్యం, నిజమైనటువంటి పాయింట్, నిజంగా శభాష్ అని చెప్పాలి, మంచి పాయింట్ అనమాట. డైరెక్ట్గా సీఎం గారితో మాట్లాడేటువంటి అవకాశం ఉండి దాన్ని వదిలేసుకొని జనాల్లోకి వచ్చి మాట్లాడేటువంటి ప్రయత్నం చేయటం అంటే అక్కడ రైతులకి న్యాయం జరగటం కాదు, ఇక్కడ కావాల్సింది వైసీపీ పార్టీకి మైలేజీ రావటం కావాలి, ఇది కూడా రాజకీయంగానే చేస్తున్నాడు అనేటువంటి విధంగా షర్మిల గారు మాట్లాడుతున్నారు. మరేమైతే చూద్దాం.